Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి 9వ తేదీ 1వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులతో ఫ్రెండ్స్ మరి ఎమ్మిగనూరు జాతర 3 రోజులు నిర్వహించబడుతుందని మీకు ఆల్రెడీ తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి అందులో భాగంగా ఫస్ట్ వీడియో అయితే మీరు చూస్తారు, పార్ట్ 1 అయితే. ఫ్రెండ్స్, మరి పార్ట్ 2 మరి ఇక్కడ మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి మరి కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తాయి మీకు అయితే ఈ వీడియోలో. మరి అలానే ఇక్కడ కురుమతి కానీ ఒంగోలు జవారి నాటు సేద్యపు రకం అయితే మనకి ఎక్కువైతే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. మరి వీటిని ఇప్పుడు మనం కాంటాక్ట్ చేద్దాం. మరి మొదటిగా మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. ఏనా మనమేనా ఇవి?
మనమేనా?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.65 చెప్పాము.
1.65. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,65,000, 1,65,000 అని చెప్తున్నా. మరి పళ్ళు కలిపినాయా అన్నీ?
కలిపారు.
సేద్యానికి భరోసా బాగున్నాయా?
దానికి గ్యారెంటీ.
గ్యారెంటీ ఇస్తావా? ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, సేద్యం పనులు కానీ పక్క గ్యారెంటీ ఇస్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
సలకలకొండ.
సల్కల్కొండ గ్రామం, మండల్?
ఆదోని.
అదే మండలం, కర్నూలు జిల్లా. రైతులనే వ్యాపారం చేస్తుంటారా?
రైతు.
పక్క రైతు.
రైతు.
సేద్యానికి మాత్రం గ్యారంటీ. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి కదా. మీ పేరు?
నా పేరు నల్లారెడ్డి.
నల్లారెడ్డి గారు. మరి మీ నెంబర్ చెప్పున?
85.
85.
20.
20.
46.
46.
11.
11.
96.
96 లాస్ట్. మరి ఇంకా 2 రోజుల పాటు ఉంటారా మీరు?
ఉంటాం.
ఎవరన్నా రావాలనుకుంటే మరి 2 రోజుల్లో రావచ్చు.
రావచ్చు.
రైట్ ఫ్రెండ్స్, మరి ఇప్పుడు వెనక భాగాలు చూపిస్తాను నేను ఇప్పుడు మీకు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఇప్పుడు వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరికి కావాలంటే నేరుగా నల్లారెడ్డి గారిని అయితే కాంటాక్ట్ చేయండి.
ఇది ఆరు అదే, అది నాలుగు అదే.
అవునవునా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కేవలం 4 మరి 6 పళ్ళతో ఉన్నటువంటి కురుమతి కోడెలు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. మరి చూస్తున్నారు కదా, కోడెలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయి. అలానే వీటి వెనక పక్కలు చూశారు కదా ఏ విధంగా ఉన్నాయో. ఏది 4 పళ్ళతో ఉందినా?
అది నాలుగు ఉండదు, ఇది ఆరు ఉంది.
ఫ్రెండ్స్, మరి కుడివైపుగా 4 పళ్ళతో, ఎడమ వైపుగా 6 పళ్ళతో ఉన్నాయంటే ఏం చెప్తారు మరి కాడి రేటు?
1.20.
1.20. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,20,000, 1,20,000 అని చెప్తున్నా. మరి బాబోతున్నా గెలలు సేద్యం పనులు, ఎద్దుల బండి, గుంటకులు జబర్దస్తా?
జబర్దస్త్.
మరి ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మాది ముగితే.
ముగితి గ్రామం, మండల్?
మండలం నందవరం.
నందవరం మండలం, కర్నూలు జిల్లా. రైతులా వ్యాపారమా మీరు?
రైతులు.
రైతులేనే. జాతర కట్టేసినారంటారు. మీ పేరు?
కాసిం.
కాసీమా. మరి బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందా? 1.40 రేటు?
1.20.
20, 20.
పైన.
అటు ఇటు చెప్పి మాట్లాడుకోవచ్చు బేరము. రైట్. మీ నెంబర్ ఏం చెప్తానా?
96.
96.
03.
03.
85.
85.
11.
11.
00.
లాస్ట్ 00. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి 4 6 పళ్ళ కుర్మతి కూడల ఇద్దరు పర్సన్స్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, ఇప్పుడు వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనం బిగ్ సైజులో ఉన్నటువంటి మరి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. మరి చూస్తున్నారు కదా ఎద్దులు.
భోంచేయను ఉండాలి, కూర్చోండి కూర్చో. ఏనా మనమేనా? ఏం చేస్తారు కడి రేటు?
1.35 చెప్పాను.
1.35. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,35,000, 1,35,000 చెప్తున్నా. మరి పళ్ళు కలిపినా ఏమన్నా అని మలుపులతో ఉన్నాయంటారు. బాబోతనా భరోసా బాగున్నా వేసేదానికి అంతే అంటే లెక్క పెట్టచ్చు అంటే. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, వీటి చేతే పనులు చూసినా కూడా మరి రేటు వివరాలు ధరల విషయాలు మాట్లాడుకోవచ్చు చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిలుకల్లోనా?
చిలకలదాన్ గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? రామునా? అవునవునా. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు వెనక భాగం చూపిస్తాను నేను మీకు. ఈ ఎద్దులపై ఇంట్రెస్ట్ వారి కోసం వారి నెంబర్ కూడా మనం సేకరిద్దాం. ఇప్పుడు మనము మంచి లైన్లో ఉన్న ఎద్దులైతే సైజులు ఉన్నాయి. నెంబర్ చెప్పను.
91 10 78 66 22.
91 10 78 66 లాస్ట్ 22. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి నేరుగా రామన్న గారికి. ఎద్దుల ఇంట్రెస్ట్ పర్సన్స్ ఇంకా 2 రోజులు కూడా ఉంటారు. మరొకసారి తెలియజేస్తాను మీకు, రావాలనుకుంటే 2 రోజుల్లోపు రావచ్చు మీరు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పూల వరుస ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి దూడలు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో, ముర్రలతో కూడా కనిపిస్తున్నాయి కదా. మరి చూద్దాం వీటి ప్రైజెస్ ఏ విధంగా చెప్తున్నారు. ఏనా మీవేనా?
మనమేనప్ప.
ఏం చెప్తున్నారు కడి రేటు?
1.50 చెప్తాం.
1.50. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,50,000, 1,50,000 అని చెప్తున్నా. మరి సగనా ఏనా దూడలు?
ఇక్కడ సాగిన అన్నీ కొట్టినాం, గ్యారంటీ.
ఎద్దుల బండి గుంటకులో జబర్దస్త్ పోతావేమి? అన్నిటి గ్యారంటీనా? మరి ఎక్కడి నుంచి వచ్చారు?
పరమందుడ్డి,
పరమందోని గ్రామం, మండల్ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎమ్నూరు మండలం.
రైతులేనా వ్యాపారమా?
రైతుల.
రైతులేనా? మీ పేరు?
మల్లేసు.
మల్లేశా. మరి బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందా రేట్లో?
ఖచ్చితంగా ఉంటుంది.
వస్తే మాత్రం. మీ నెంబర్ చెప్పిన.
97 04 58 35 63 3.
97 04 58 35 లాస్ట్ 63. మరి ఇది ఒక కాడైనా ఇంకేం పట్టుకొచ్చినారా మీకు సంబంధించి?
మనకి ఇది ఒక కాడేలా మన బాపలు ఉన్నాయి.
ఇది ఒక కాడే లెక్కనా? రైట్, అవునవునా. ప్లస్ మరి దూడలపై ఇంటర్ పర్సన్ నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయండి. మరి ఇంకా రేటు వివరాలు కూడా ఏమైనా మాట్లాడుకోండి. మరి వీటి వెనక భాగాలు చూస్తున్నారు ఏ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. వారిని వారిని ఓ కొంచెం హుషారుతో కనిపిస్తుంది కదా ఎద్దైతే దూడ. రైట్ ఎనిమిదితోనైనా
ఏ ఫోన్ వేసలేదు అది.
పళ్ళు వేయలేదా అది?
వేయలే, ఈ రెండు వేసినారు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి ఎడమ వైపు కానీ కేవలం పళ్ళ పళ్ళతో, మరి కుడివైపు కానీ పళ్ళు ఊడిపోయిందని నన్ను అయితే మనకైతే తెలియచేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకు ఏం చేస్తారు కడ రేటు ఇవి?
ఇక 1.36 చెప్పు.
1.36 ఫ్రెండ్స్. మరి ప్రైవేట్ రేట్ వచ్చేసి 1,36,000 అని చెప్తున్నా. మరి సగనాయనా మన లైట్గా సగనాయా?
సాగినవే.
అదే అదే మరి చెప్పాలి కదా.
అంటే నువ్వు ఏం మాట్లాడతావు ఒకసారి అర్థం కాని మాట.
అవునా?
ఫాస్ట్.
సగనాయ అట్లయితే జబర్దస్త్ పోతాయి గుంటకులు ఎద్దుల బండిలో.
ఏ ఫుల్ ఎక్కడన్నా కట్టుకో నువ్వు మరి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
చిలకడ.
చిలకలదాన్ గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నారాయణ.
నారాయణ.
సి నారాయణ.
అవునవునా? ఇదొక కాడేనా మీకు సంబంధించి ఇంకేం పట్టుకొచ్చినారా?
ఏ ఒకటి ఒకటి.
ఇదొక కాడేనా? బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మీ నెంబర్ చెప్పను.
9346 4193 56.
9346 4193 last 56. Friends మరి కాంటాక్ట్ చేయండి. వీటి వెనక భాగాలు చూపిస్తే నేను మీకు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు దూడల యొక్క వెనక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. అనా లేదు లేదు జబర్దస్త్ అయిపోయిందిలే. ఫ్రెండ్స్ మరి చూసుకోవచ్చు మా జాతర అయితే మనకి ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఇక్కడ లైన్ నుండి మనకు దాదాపు కాంటాక్ట్ చేసినట్లే. అలానే ఇక్కడ మనకు లోడ్ అయితే ఇంకా దింపలేదు, కానీ ఇక్కడ కూడా మంచి సైజులో ఉన్నటువంటి మరి ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయో పాల పళ్ళతో ఉన్నాయో మనకైతే ఐడియా లేదు. మరి కిలారి దూడలు కనిపిస్తున్నాయి మీకు. మరి వీటిని కిందికి దింపినాక మనం కాంటాక్ట్ చేద్దాం వీటిని కూడా. రైట్ ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి మనకు. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ లైన్ కార్డు నుంచి దాదాపు ఆ మేరకు ఒకరివేనట మరి కనిపిస్తుంది మీకు ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ మనకు కిలారి కానీ ఒంగోలు కానీ మరి అలాగే కురుమతి బెరికి సీత పెద్దలు కూడా కనిపిస్తున్నాయి మనకు. అలాగే ఇక్కడ మనం మంచి కలర్తో కనిపిస్తున్నాయి. అలాగే దిట్టంక కూడా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మరి ఇవి ఏం చెప్తారు కడ రేట్ ఇవి?
1.40 చెప్పినాడు.
1.40 ఫ్రెండ్స్. మరి ప్రైవేట్ రేట్ వచ్చేసి 1,40,000, 1,40,000 అని చెప్తున్నా. మరి పళ్ళు కలిపినాయా అన్నీ? కలిపినాయా? బాబోతానా గిలాలు?
బాబాతే.
ఎక్కడి నుంచి వచ్చారా?
ముగితి.
మొగితి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమేనా?
వ్యాపారం.
ఓనర్ మీరేనా?
మామూలు 20.
అవునవునా?
మామూలు.
దీని లాభా నిన్ను ఓనర్ పేరు సుబానా?
సుభాన్.
రైట్ ఉంటాయి కదా. మొబైల్ నెంబర్ లేదా
నంబరా? 95
ఫ్రెండ్స్? మరి కట్టపై ఇంట్రెస్ట్ పర్సెంట్ వచ్చేసి 95 05 80 41 లాస్ట్ 89.
05 80 41 89.
ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. రైట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు టాప్ క్వాలిటీ అయినటువంటి కేవలం నల్లాలు పలుతున్నటువంటి ఈ జాతరకి అవి టాప్ క్వాలిటీ అని కూడా చెప్పారు మనకు. మరి వాటి వీడియో కూడా ఆల్రెడీ కాంటాక్ట్ చేసి మనం వీడియో అయితే అప్లోడ్ చేశాము. ఇంకా చూడని వాళ్ళు వెళ్ళైతే మరి వెంటనే వీడియోస్లోకి వెళ్ళి వీడియోస్లో ఓపెన్ చేసి చూడండి. ఆ ఎద్దులకు సంబంధించిన డీటెయిల్స్ అయితే ఉన్నాయి.
రైట్. ఏ లలిపాపు చిన్నోడా లేరా ఎవరు మీ నాయనలో అడుగుతున్నాడా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం ఆర్ఆర్ పడతో ఉన్నటువంటి చూస్తున్నారు కదా.
ఇంటి ఆవులే మన ఇంటివి ఆవులవే.
ఈ ఆవులువే వాయబో రెండు కూడా ఫ్రెండ్స్.
ఇంటివి రెండు
మరి ఇది ఆవుల కోడెలట, మరి ఇంటి కోడెలు, మరి కేవలం రెండు ఆరుపాలతోనే సేద్యం చేస్తున్నారు. మరి వీటి ధరలు ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. మనమేనా?
మనవే.
ఏం చెప్తున్నారు కడి రేటు?
1.40.
1.40 ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేటు వచ్చేసి 1,40,000, 1,40,000 చెప్తున్నా. మరి రెండు కూడా అరపలతోనే ఉన్నాయి.
రెండు 60.
ఏది పెద్దది ఏది చిన్నది? మీవే కదా?
ఇదే పెద్దది.
ఇదే పెద్దదే ఫ్రెండ్స్. మరి చూడడానికి అయితే చిన్నదిగా ఉంది కానీ ఇదే పెద్దదట. మరి అదే చిన్నదని అయితే మనకన్నా అయితే తెలియజేస్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాచాపురం, నందవరం మండలం.
మాచాపురం గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
వెంకట్రాముడు.
వెంకట్రాముడు. రైతులేనే?
రైతులే.
అవునవునా, జాతర కోసం పట్టుకొచ్చినారు. ఇంకా 2 రోజుల పాటు ఉంటారా ఇక్కడ మీరు?
ఇంకా 2 రోజులు
ఎవరైనా రావాలనుకుంటే 2 రోజుల పాటు రావచ్చు. సేద్యపు కోడలే కదా?
సేద్యమే,
అవునా. మీ నెంబర్ చెప్పిన?
ఫుల్ గ్యారంటీ చేద్దాం కూడా. ఇంకా
సేద్యం పనులు కూడా మంచి గ్యారంటీ ఇచ్చానని చెప్పిన. ఇప్పుడు అప్పుడప్పుడు ఏం బేటలు గిట్టలు ఏమీ లేదు కదా?
ఏమేం లేదు,
ప్రస్తుతం సేద్యం పనులు ఒకటి చేస్తున్నారు.
బ్యాటింగ్ పని లేదా.
అదే అదే అదే. మీ నెంబర్ చెప్పండి.
99 12 90 47 40 40.
99 12 90 47 లాస్ట్ 40. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. వీటి వెనక పక్కల కొంచెం చూపిస్తాను. అబ్బో దేవుని వల్లే ఉన్నాయి రెండు కూడా అన్నదమ్ములట. ఇంట్లో ఆవు పుట్టిన కోడలని మనకన్నా అయితే తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్ మరి మరొకసారి చెప్తున్నా, మరి జాతర వచ్చేసి ప్రతి ఏటా జరిగే శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులతో ఎమ్మిగనూరు జాతర నిర్వహించడం అయితే జరుగుతుంది. ఇక్కడ 3 రోజుల పాటు అయితే జాతరకు ఎద్దులు కలుస్తుంటాయి. ఫ్రెండ్స్ మరి ఈరోజు మొదటి రోజు, ఇంకా 2 రోజుల పాటు అయితే ఉంటాయి. From Kurnool district in AP. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right, ఇంకా ఉన్నాయి మార్కెట్ ఇది జాతరలో ఎద్దులు, మరి వాటి నుండి కూడా మనం కాంటాక్ట్ చేద్దాము. దాదాపు ఈ సైడ్ విన్ అయిపోయినట్టే మనకు. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.